Mini ప్రపంచానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న సుమారు 3.5 లక్షల మంది CPS ఉద్యోగుల బకాయిల సాధన అంశం ఓ సంచలనమైన మలుపును తీసుకుంది. తమకు రావాల్సిన బకాయిల కోసమని ఆంధ్రప్రదేశ్లోని CPS ఉద్యోగులు ఏపీఎస్ హైకోర్టును తాజాగా ఆశ్రయించినట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగ సంఘం తరపున ఈ పిటిషన్ దాఖలు చేసినట్లుగా తెలుస్తుంది. 2018 జూలై నుంచి వారికి రావాల్సిన డిఏ బకాయిలు, ఏపీజీఎల్ఐ, ఆర్జిత సెలవులు ఇటువంటి బకాయిలన్నిటి కోసమని ఎన్నోసార్లు ప్రభుత్వాలకు సంబంధిత ఉద్యోగులు విజ్ఞప్తి చేసినప్పటికీ ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించకపోవడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఏపీలోని CPS ఉద్యోగులందరూ కూడా తమకు రావాల్సిన సుమారు 6,000 కోట్ల రూపాయల బకాయిల కోసమని హైకోర్టు మెట్లెక్కినట్లుగా తెలుస్తుంది. గతంలో ఏపీ సెక్రటరియట్కి చెందిన ఉద్యోగులు కూడా ఇదే విధంగా బకాయిల సాధన కోసం హైకోర్టుకు వెళ్ళి అనుకూలంగా ఉత్తర్వులు తెచ్చుకున్నారు. వారికి బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. అంతకు మునిపే హైకోర్టు, అసెంబ్లీలో పనిచేసే CPS ఉద్యోగులకు కూడా రావాల్సిన బకాయిలను ప్రభుత్వం విడుదల చేయటం జరిగింది. కానీ మిగిలిన శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల బకాయిల విషయంలో మాత్రం ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తూ ఉండటంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఉద్యోగులు హైకోర్టుని ఆశ్రయించినట్లుగా తెలుస్తుంది. తాజాగా ఆ పిటిషన్ దాఖలు చేయటం ఇది కొంత కలకలాన్ని సృష్టిస్తూ ఉంది.